భారత క్రికెట్ లెజెండ్ యువరాజ్ సింగ్ జీవితం మీద సినిమా తీస్తున్నట్లు ప్రముఖ బాలీవుడ్ నిర్మాణ సంస్థ టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్ మరియు నిర్మాత రవి భాగ్ చందాకా వెల్లడించారు. వీరిద్దరూ యువరాజ్ సింగ్తో కలిసి మీడియాకు ఈ విషయాన్ని వెల్లడించారు. యూత్లో మంచి క్రేజ్ ఉన్న యువరాజ్ సింగ్ జీవితంపై తీసే సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. క్యాన్సర్తో బాధపడుతూ కూడా భారత్ వరల్డ్ కప్ గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించారు యువరాజ్ సింగ్. యువరాజ్ సింగ్ జీవితం నేటి తరానికి ఒక ఆదర్శం. గ్రౌండ్లో రక్తపు వాంతులు చేసుకుంటూ కూడా దేశంపై తనకున్న ప్రేమతో క్యాన్సర్తో పోరాడి మ్యాన్ ఆఫ్ the series పొంది వరల్డ్ కప్ గెలిపించిన యువరాజ్ సింగ్ బయోపిక్పై చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. హీరోగా ఎవరు ఉంటారో, సినిమా ఎప్పట్లో ప్రేక్షకుల ముందుకు వస్తుందో వేచి చూడాలి. యంగ్ టైగర్ NTR ను హీరోగా నటింపజేయాలని భూషణ్ కుమార్ మరియు రవి భాగ్ చందాకా ప్రయత్నం చేస్తున్నట్టు తెలియవచ్చింది.